ప్రజలకు మరింత మెరుగైన వైద్యం అందించే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ వైద్యులు వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని రాజుపాలెం ప్రభుత్వ ప్రాథమిక వైద్యశాల వైద్యులుగా డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి నేడు బాధ్యతలను స్వీకరించారు. గత ఆరు సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్న డాక్టర్ రజతా భాను బదిలీపై నేడు మోక్షగుండంకు వెళ్లగా అక్కడి నుండి డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి రాజుపాలెం ప్రభుత్వ వైద్యుడిగా నేడు బాధ్యతలు చేపట్టారు. డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి గతంలో ఇదే రాజుపాలెం ప్రభుత్వ వైద్యశాలలో ఆరు సంవత్సరాల పాటు విధులు నిర్వహించి ఎలాంటి జబ్బునైనా నయం చేసి వైద్యం ప్రజలకు చేసే వైద్యుడిగా సుపరిచితులుగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుండి ఆరు సంవత్సరాల పాటు డాక్టర్ రజితాబాను రాజుపాలెం వైద్యశాలలో ప్రజలకు విశిష్ట వైద్య సేవలు అందించారు. ముఖ్యంగా కరోనా రెండు సంవత్సరాల్లోనూ అలసందలపల్లెలో వచ్చిన కొత్త వైరస్ సమయంలోనూ ప్రజలతో మమేకమై వైద్య సేవలను అందించారు. నేడు బదిలీపై మోక్షగుండం వెళ్లారు. ఇలా ఉండగా ఈ రోజు రాజుపాలెం ప్రభుత్వ వైద్యశాలకు మండలంలోని అనేక ప్రాంతాల నుంచి వృద్ధులు, ప్రజలు విపరీతంగా వైద్య సేవల కోసం రాజుపాలెం వచ్చారు. వారంతా కూడా డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి తిరిగి రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఎలాంటి జబ్బుతో వచ్చిన మనిషినైనా ఆరోగ్యవంతుడిగా పంపించే ఉన్నతమైన వ్యక్తిత్వం గల వ్యక్తి డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి అని వారు అభినందించారు.